భాను బొకడ భాను మేగాడు మా మా ప్రశ్న తోక వీడియోలు తీసి నేను చేసిన, నేను బియ్యం బస్సు ఇచ్చినా, నేను పప్పు చక్కెర ఇచ్చినా, నేను ఉప్పు కారం ఇచ్చినా, నేను కోల్గేట్ ఇచ్చినా అని. నువ్వు జర్నలిస్ట్ గారా, నువ్వు ఫోర్త్ పిల్లర్ గారా? ఫోర్త్ పిల్లర్ నడుమధ్యలో చేకూరుతుంది ఎందుకు? పెళ్ళైన ఆడవాళ్ళు పాపం వాళ్ళకి ఎన్నో బరువు బాధ్యతలు, అత్తామామలు వీళ్ళన్నింటినీ టైం ఇచ్చుకుంటా వాళ్ళందరికీ టైం కేటాయించుకొని ఒక చిన్న టైం, ఒక పది నిమిషాల్లో ఇరవై నిమిషాల్లో టైం కేటాయించి సొసైటీ కోసమే కానీ, ధర్మం కోసమే కానీ, వాళ్ళ ఏరియా కోసమే కానీ, వాళ్ళ వాడ కోసమే కానీ వాళ్ళ యొక్క గొంతిప్పి మాట్లాడుతున్నారు. దానికి సెల్యూట్ అందరికీ, ఇంక్లూడ్ తులసి చందు అక్క, ఇంక్లూడ్ అందరికి. ఎందుకంటే మన మన భగవద్గీతలను చెప్తాడు శ్రీకృష్ణుడు, ముందు నువ్వు నిలబడు, ముందు నువ్వు నిలబడు, అది ధర్మమా అధర్మమా తర్వాత నేను చెప్తా, ముందు నువ్వు ఒక స్టాండ్ తీసుకో. ఇది మన భగవద్గీతలు చెప్పే మాట. పార్వతి హిందూ ధర్మ రక్షణ అని ఒక తల్లి ఎక్సలెంట్, ఆమె యొక్క గలం, ఆమె యొక్క మాట, అబ్బా ఆమె యొక్క టోన్. నేను నా లైఫ్లో ఒక గంట సేపు ఒక్క వీడియోని రెండు మూడు సార్లు చూసి రెండు మూడు గంటలు కంటిన్యూ నవ్వుకుంటూనే ఉన్నా. అండ్ ఆ వీడియో మొత్తం చూస్తా ఉంటే నవ్వుకుంటూనే ఉన్నా, అంత మజా వచ్చింది. అంత వానితోని గేమ్ ఆడింది, వానితోని ఏం ఆడింది అంటే అది ఆడుతూ చిన్న పిల్లలు ఆడతారు చూడు గేమ్, అట్లా ఆడింది ఆ తల్లి మాటలతోని, అంత మజా వచ్చింది. మీకు ఆ తల్లి వీడియో కూడా డిస్క్రిప్షన్లో పెడతా చూడండి, ఎక్సలెంట్ మజా వచ్చింది పోయా. ఆమె టూన్ ఉంది కదా, నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్,
తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా.
సో ఆమె టూన్ ఉంది ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. సో ఆ తల్లి పార్వతి తల్లి వీడియో డెఫినెట్లీ చూడండి, మజా వస్తుంది మీకైతే, మజా వస్తుంది. కానీ మా భాను బొకడగాన్ని, మా భాను మే మే గాన్ని మస్తు ఆడుకుంది, సార్ నాకు ఆడుకుంది. సో ముందుగా ముందు మన భాను బొకడానికి కొన్ని మాటలు ఇందాం. పాపం ఆ తల్లిని రెండు రెండు వీడియోల్లో ట్రోల్ చేసిండు, కొడుకు వీడియో స్టార్ట్ చేసిండు ముందు, ఇన్ని చూసుకుందాం. వీడు కూడా మావోడే. ఇంకా మావోడు అంటే మరి మా ప్రశ్న రావణ్ జోసఫ్ గాడు అని మా మావోడు అని కూడా అది కాదు, మావోని తోక వీడు వీడు కూడా భాను బొకడ, ఆ భాను మేగాడు
వసి.
మా మా ప్రశ్న అన్న తోక తోక అన్నట్టు. ఈ ఒక తోకలలో ఒక తోక, ఈ తోక కూడా మా ప్రశ్న అన్న తోకనే. అన్న విత్తుతే మనం విత్తుదాం, అన్న ఎరుగుతే మనం ఎరుగుదాం, అన్న తానం చెప్తే మనం తానం చేద్దాం, అన్న ఏం చెప్తా అన్న అదే అది మా తోక గట్ల. ముందు ఇందాం అన్న భాను అన్న చెప్పనా.
మానిటైజేషన్ అయిపోయింది. అది నా వీడియోల యొక్క దమ్ము. Bhanu mekala అనేవాడి పేరు.
జర్నలిస్ట్ జర్నలిస్టా జర్నలిస్టులు ఉన్న ఇప్పుడున్న
జర్నలిస్ట్ అని మీ దాంట్లో ఒక బ్లాక్ షీప్
మనల్ని అంతం చేయడానికి మళ్ళా ఉండే ఒక నల్లటి గొర్రె మనలో చొరబడింది.
తిరుగుతుండు, కొంచెం గుర్తుపట్టండి. ఎందుకంటే ఫోర్త్ పిల్లర్ మీరే, ఏదైనా నిజాన్ని ఏదైనా చెప్పేది మీరే. సో అందులో ఒక నల్ల గొర్రె వీడు, ఈ నా కొడుకు, పెద్ద గొర్రె నా కొడుకు, వీడిని కొంచెం కంట్రోల్ చేసుకొని జర్నలిస్ట్ అందరికీ చెప్తున్నా రిక్వెస్ట్ నా నుంచి, ఈ గొర్రె కానీ కంట్రోల్ పెట్టండి. వీడు మాట్లాడేది అధర్మం. వీడు జర్నలిస్ట్ అనేవి మొత్తము క్రైస్తవులకు ఒక్క ఒక్క ఈ జర్నలిస్ట్ లిస్ట్లో ఒక్క హిందువులకు సంబంధించి వీడియో పాజిటివ్గా లేదు. అయినా చెప్పు చెప్పు ఏడు ఏడు ఏడు
జర్నలిస్టులు అందరూ నిజాయితీగానే పనిచేస్తున్నారా?
విన్నారా విన్నారా అండి జర్నలిస్ట్ గాలంది చెప్పినా ఇవన్నీ దాకా నేను చెప్తున్నా, అంతలోపు వేసిండు బాంబు వేసిండు. జర్నలిస్టులు అందరే నిజాయితీగా ఉంటారా అని అంటుండు.
జర్నలిస్టా జర్నలిస్టులు ఉన్న ఇప్పుడున్న జర్నలిస్టులు అందరూ నిజాయితీగానే పనిచేస్తున్నారా? నేను నా ఎథికల్ వాల్యూస్ ఎక్కడా తప్పట్లా.
తప్పదు, న్యూట్రల్
న్యూట్రల్ గా కులం మతం అనే తేడా లేకుండా ప్రతి వాడు బాగుండాలని పనిచేస్తున్నా. వన్స్ నేను గనక వన్ సైడ్ అయిపోతే నేను వన్
న్యూట్రల్ అనక అయ్యా ఏము ఏము ఈక్కోలేవు. చెట్టు కింద ఆకులు రాలితే చూడు, ఆ ఆకులు ఈక్కోలేవు. నువ్వు వన్ సైడ్ అయితే, నువ్వు ఆల్రెడీ వన్ సైడ్ కానివి. అనన్న బొకడా మే బాను, నువ్వు వన్ సైడ్ కానివే. నీ వీడియోలో మొత్తం వన్ సైడే ఉంటాయి. ఏ ఒక్క నా కొడుకుని అను, నువ్వు న్యూట్రల్ ఉన్నావని ఏ ఒక్క నా కొడుకుతున్నాను అనిపి, నీ వంతుని కాదు మా వాళ్ళతో అనిపి. బొకడగా వన్ సైడ్ నువ్వు, అరే ఉన్నావు వన్ సైడ్ రా బొగ్గా చెప్
వాల్యూస్ ఎక్కడా తప్పట్లా. న్యూట్రల్ గా కులం మతం అనే తేడా లేకుండా ప్రతి వాడు బాగుండాలని పనిచేస్తున్నా. వన్స్ నేను గనక వన్ సైడ్ అయిపోతే, నేను వన్ సైడ్ అయితే ఇప్పుడు న్యూట్రల్ గా ఉండబట్టే ఈ రకమైన వీడియోలు చేస్తున్నా.
పీక్కోలేవు పీక్కోలేవు.
న్యూట్రల్ గా ఉన్నాను కాబట్టే ఈ రకమైన వీడియోలు నా నుంచి వస్తున్నాయి. వన్స్ నేను గనక వన్ సైడ్
చెప్పి ఎన్ని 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 ఎంత ఎందుకు గసపిస్తున్నావు వీడియోని ఒకటే మాట చెప్పి వన్ సైడ్ వన్ సైడ్ పీక్కోలేవు. నువ్వు వన్ సైడే ఉన్నావు, వన్ సైడే ఉన్నావు, పీక్కోలేవు నువ్వు.
మా వాళ్ళ తరపు నుంచి వన్ సైడ్ అయితే ఎక్కువ చెలరేగిపోతా
ఏమైతావు, ఏం చేస్తావు, ఏం చేస్తావు చెప్పి, ఏం ఏం చేస్తావు చెప్పు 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 ఏం చేస్తావు?
బుద్ధు వచ్చేపు గాడిదే.
చెలరేగిపోతాను, అందులో డౌటే లేదు. ఏం భయపెడదాం అనుకుంటున్నావా? నీకు ఒక విషయం చెప్పనా పళ్ళపార్వతి, మీ వాళ్ళందరికీ ఈ మధ్యకాలంలో బాగా నా వీడియోలు ఎఫెక్ట్ అయిపోయాయి, బాగా గింజుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు.
ఇది వినండి, వినండి, ఇది హిందువులు అందరు వినండి, ఇది
మీ అందరికీ తెలియని ఇంకొక విషయం కూడా చెప్తున్నా, సీక్రెట్.
ఇది వినండి.
వినండి.
నేనే మీకు టార్గెట్ ఇచ్చాను, అర్థమైందా? మీ మతోన్మాదంతో ఎవడైతే మత ఉన్మాదం లాగా రెచ్చిపోతున్నాడో ప్రతి ఒక్కడికి మీకు నేనే ఎదురు వస్తున్నా, టార్గెట్ నేనే ఇస్తున్నా మీకు, అర్థమైందా?
తీసుకున్నావు, కడ్డ తీసుకున్నావు, తవ్వుకున్నావు, నీ గొయ్యి తవ్వుకున్నావు. కానీ
నేను టార్గెట్ ఇస్తున్నా మీ
బొగ్గడే టార్గెట్ ఇస్తుండంట హిందువులందరికీ. ఎవరైతే హిందుకు సంబంధించి వీడియోలు తీస్తుండో ఈ బొగ్గడే టార్గెట్ ఇస్తున్నాడు. పెద్ద ఇది నేను అది చేసిన ఇది చేసిన, అరే బియ్యం బస్తాలు ఇస్తే, పప్పు చక్కెర ఇస్తే తోపుగాడు కాదురా. అసొంటి సేవలు ఎంతో మంది చేస్తారు అయ్యా, అసొంటి సేవలు ఎంతో మంది చేస్తారు. మాది ఏదో ఇరవై ఇరవై ఐదు వేల శాలరీలో మేము కూడా ఇస్తాం రా, కానీ చెప్పుకోము చెప్పుకోము రా. అసొంటి చెప్పుకో రా, అసొంటి మీద కౌంట్ అయితే రా. ఇవి వీడియోలో షార్ట్ వీడియోలో పెడితే కాదురా లుచ్చా భాను. పెద్దలు అంటారు తెలుసా, అది మీ దాంట్లో అంటారు అన్నారు, ఒకసారి మీ బైబిల్ చదువుకో అంటారు అన్నారో తెలియదు. మన నా మా దాంట్లోనైతే గ్రంథాలు అంటారు, కుడి చేతితో సాయం చేసింది ఎడమ చేయికి కూడా తెలియద్దు అని అంటారు. అట్లా అది సేవరా. వీడియోలు తీసి నేను చేసినా, నేను బియ్యం బస్తా ఇచ్చినా, నేను పప్పు చక్కెర ఇచ్చినా, నేను ఉప్పు కారం ఇచ్చినా, నేను కోల్గేట్ ఇచ్చినా అని
మీ మీద వీడి నీకులాగా బుర్ర తక్కువ వేదం అనుకుంటున్నావా, లేకపోతే బుర్రలో గుజ్జు లేదనుకుంటున్నావా?
చెప్ లేదు లేదు బాణన్న నీకు లేదని
ముఖానికి మేకప్ వేసుకొని కూర్చొని ఇష్టం వచ్చినట్టు మనిషిని గౌరవించడం నేర్చుకో.
అన్న తానం చేయలేడు.
నువ్వు ఆడదాని అయిపోయావు కాబట్టి సరిపోయావు, లేదంటే దవడ పళ్ళు రాలగొట్టేవాడిని.
ఏంటోలా నిజమా తల్లి? నేను ఒక శివ శివంగి శివంగిలానే కనబడ్డది, ఒక ఝాన్సీకి రాణి. అరే బొగ్గ, ఝాన్సీకి రాణి తెలుసా? ఝాన్సీకి రాణి అసలు పేరు తెలుసా నీకు? మళ్ళా ఝాన్సీ అనుకుంటూ సాగా ఏం లేదు. మళ్ళా నేను రామాయణాలు చదివినా, పురాణాలు చదివినా, శివపురాణాలు, అరే పుస్తకాలు పెట్టుకుంటే చదివినట్టు కాదురా బొగ్గ. నువ్వు ఒకవేళ అవన్నీ గ్రంథాలు నువ్వు చదువు ఉంటే నువ్వు వేరే మతాన్ని ఆచరించకపోతుండే రా లుచ్చాగా. నీ గ్రంథాలు ఒకవేళ నువ్వు ఏ పేర్లు అయితే చెప్తున్నావు చూడు, ఆ పేర్లు ఆ గ్రంథాలు నువ్వు చదివితే వేరే మతాన్ని నువ్వు ఆచరించకపోతుండేరా, అది నువ్వు చదవలేవు. అవి Hindu ధర్మం ఇచ్చింది వై నీకు ఫ్రీడమ్, అది నువ్వు ఎక్కడనుండు ఏమన్నా చేయి, చివరికి అక్కడికే వస్తావు. Hindu ధర్మం ఇచ్చింది నీకు ఆ ఫ్రీడమ్. నువ్వు ఆ తల్లిని ఎంత పండ్ల పార్వతి అని ఎట్లా తుందిరా నోరు? మీ దేవుడే సరే, మీ దేవుడే చెప్పిండు కదా శత్రువులను కూడా ప్రేమించాలి అని ఏదో ఏదో మీరే అంటారు కదా రోడ్డు మీదకి వచ్చి. ఆ మరి ఆ తల్లి నువ్వు అనుడు న్యాయమేనా? నువ్వు జర్నలిస్ట్, ఆ తల్లి ఒక ఒక మతాన్ని మా మతాన్ని గురించి మాట్లాడుతుంది, ఆ ఒక ఒక సైడ్ ఒక సైడ్ గురించి మాట్లాడుతుంది. నువ్వు జర్నలిస్ట్ గారా, నువ్వు ఫోర్త్ పిల్లర్ గారా? ఆ ఫోర్త్ పిల్లర్ నడుమధ్యలో చేకూరుతుంది ఎందుకు? బోకున్నా కూడా వినండి ఇప్పుడు అది ఏమంటున్నా.
గౌరవించడం నేర్చుకో. నువ్వు ఆడదాని వైపు మేకప్ వేసుకొని కూర్చొని ఇష్టం వచ్చినట్టు మనిషిని గౌరవించడం నేర్చుకో.
ఆడదాన్ని చెప్పు చెప్పు ఆడవాళ్ళకి ఏమంటున్నావు?
నువ్వు ఆడదాని అయిపోయావు కాబట్టి సరిపోయావు, లేదంటే దవడ పళ్ళు రాలగొట్టేవాడిని ఏంటి అనుకుంటున్నావు? అయితే అయింది నా బొచ్చు కేసు.
ఏంటి అన్న ఏంటన్నా?
దవడ పళ్ళు రాలగొట్టేవాడిని ఏంటి అనుకుంటున్నావు? అయితే అయింది నా బొచ్చు కేసు.
బొచ్చు కేసు. ఇది మనం ఈయననే చెప్తాడుగా బాబాసాహెబ్ అంబేద్కర్, ఇది రెస్పెక్ట్. అరే మేము మాట్లాడాలంటే మేము ఒక తల్లిని ఆడవాళ్ళని రియల్గా చెప్పాలంటే కొంతమంది బొచ్చుగాళ్ళు ఉంటారు దీని సొంతలు. అరే మేము మాట్లాడాలంటే ఆలోచిస్తాం, అరే రాజ్యాంగం భయ్, మనకు రాజ్యాంగం ఇచ్చిండు బాబాసాహెబ్ అంబేద్కర్, మనం ఇక్కడ నుంచి మాటలు మాట్లాడద్దని మాట్లాడర్రా. నువ్వేంద్రా కంప్లైంట్ బొచ్చు అంటున్నావు, బొచ్చు కంప్లైంట్ నీ అను మళ్ళా వినిపిస్తాను అను నా కొడుకాను
ఏంటమ్మా మీరు మతం ఉన్మాద? అయితే అయింది నా బొచ్చు కేసు.
ఐదైనా బొచ్చు కేసు నీకు అయిద్దిరా బొచ్చు నీకు ఉన్నది అని చెప్పు.
ఇంకా పని పాట ఏమి లేకుండా ఆ నోటితో భయంకరమైనటువంటి పాన్పరాగులు తినే నోటితో అక్క ట్రోలింగ్ చేస్తూ విమర్శలు చేస్తుంది కదా, అందుకే అక్కకు
ఒక తల్లిని సౌకే ఆమె నో నోరు ఆమెనే చెప్తుంది, నా నోరుతో నా పెట్టుకోకండి అని ఆ తల్లి మంచిగా ఎక్స్ప్లెయిన్ ఇస్తుంది, మంచిగా చెప్పింది. ఏ ఎవరు అట్లా చెప్పరు, నా నా జోలికి రాకు అని అంటారు తప్ప నా నోరు వాడకు, నా నో ఆమె టూన్ కూడా అసొంటిది, టూన్ ఎక్సలెంట్, ఆమె టూన్ మజా వచ్చింది నాకు ఆమె టూన్. కానీ ఏమో రోగం వచ్చింది
బూకులు అక్కకి ఇంకా పని పాట ఏమి లేకుండా ఆ నోటితో భయంకరమైనటువంటి పాన్పరాగులు తినే నోటితో అక్క ట్రోలింగ్
తప్పుగా అన్న, మేకల బాణన్న తప్ప కాదు, తప్పే. ఇసొంటి మాటలు మాట్లాడద్దు. బాడీ షేమ్ గివి గివే అంటారు. మా లుచ్చా మా లుచ్చా అని అడిగినావా ఈ వీడియో తీస్తున్నాని, మా ప్రశ్న అని చెప్పినావా? ఆ ప్రశ్న మీరు ఇద్దరు జిబ్రి జంగానియా అడిగినావా ఇసొంటి వీడియో తీస్తున్నా తల్లి మీద? ఆయన వాడు కూడా అసొంటోడుగా, వాడు వీడు వీడే చెప్పు.
చేస్తూ విమర్శలు చేస్తుంది కదా, అందుకే అక్కకు నోటి క్యాన్సర్ వచ్చింది. మనందరం చందాలు వేసుకొని పావలా పావలా చందాలు వేసుకొని ఈ పళ్ళ పర్వత అక్కకి అందరం చందాలు వేసుకొని పావలా పావలా చందాలు వేసుకొని ఈ పళ్ళ పర్వత అక్కకి చందా వసూలు చేసి మీరందరూ నాకు రూపాయి పంపించొద్దు, అర్ధ రూపాయి పంపించొద్దు నా నెంబర్కి, పావలా పంపిస్తే అలా దాదాపుగా ఒక వెయ్యి రూపాయలు మన వంతుగా అక్కకి చాలు.
ఎంత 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 పావులా. మీరు కూడా నాకు పావులా కాదు రూపాయి కాదు, మీ పక్క పొంటి చుట్టుపక్కల ఉంటే చూడు కొంతమంది కొన్ని ఫోటోలు పెట్టుకొని అడుగుతారు, చెక్క ముక్కల ఫోటోలు పెట్టుకొని, వాళ్ళకు పదకొండు రూపాయలు దానం దానం చేసి నాకు డిఎం చేయండి అన్న, మేము పదకొండు రూపాయలు మేము దానం చేసినామని. అప్పుడు ఈ బొచ్చుగానికి నేను పంపిస్తా, ఈ బొచ్చుగానికి హెయిర్ కటింగ్ చేయించుకోమని, అది మేకల హెయిర్ కటింగ్ చేసుకుని తేరేనాం సినిమాలో చూసిలా మీరు సల్మాన్ ఖాన్ని తేరేనాం సినిమా లాగా సేమ్ గొర్రెగా లెక్క గొర్రె బిడ్డ, నువ్వు గొర్రె బిడ్డ లెక్క లేవు అన్న, సేమ్ గొర్రె లెక్కనే ఉన్నావు. ఒక్కసారి ఒక్కసారి అద్దంలో నీ గొర్రె గొర్రె అంటే మళ్ళీ మీరు తప్పు అనుకుంటారు కావచ్చు, కానీ నువ్వు సరే మేక, సరేనా? ఒక్కసారి మేక ఫోటో నువ్వు పక్క పొట్టి పెట్టుకో అన్న, సేమ్ అట్లనే ఉన్నావు అన్న, మేక మొక్క నువ్వు అట్లా సేమ్ ఆ ఎంటికలు తేరేనాం సల్మాన్ ఖాన్ అనుకుంటున్నావు నువ్వు. ఏంటి పావులా, ఏంటి పావులా? పదకొండు రూపాయలు, పదకొండు రూపాయలు పదకొండు పైసలు. మీరు పదకొండు రూపాయలు దానం చేసి ఆ గుళ్ళను ఆ మూడు చెక్కలు చెక్కలు ఏదో ఒకటి ఎక్కడన్నా దానం చేసి నా అన్న డిఎం చేసినాం, మేము దానం చేసినామని నాకు డిఎం చేయండి, నేను నీకు నూట యాభై రూపాయలు పంపిస్తా ఆ బొచ్చు కటింగ్ చేపించుకోవడానికి. నూట యాభై రూపాయలు చాలన్నా రెండు వందలు అయితే కావచ్చు మీకు, రెండు వందలు పంపిస్తా సరేనా? రెండు వందలు అన్న పంపిస్తా నీకు, ఆ హెయిర్ కటింగ్ చేంజ్ చేసుకో అన్న, సేమ్ గొర్రెగా అనుకున్నావు, నచ్చలేదు నాకు. పావుల పావుల నీకు పావులకు వచ్చిందా నీ ఓ
నాకు రూపాయి పంపించొద్దు, అర్ధ రూపాయి పంపించొద్దు నా నెంబర్కి, కావాలా పంపిస్తే అలా దాదాపుగా ఒక వెయ్యి రూపాయలు మన వంతుగా అక్కకి చాలు.
పావులా
వెయ్యి రూపాయలు అక్కకి.
పావులు పావులా ఏంది పావులా అన్న? బాణన్న Bhanu mekala అన్న, ఒక తల్లిని నువ్వు ట్రోల్ చేస్తున్నావు. ఆ తల్లి ఆలోచించు, నువ్వేం మాట్లాడుతున్నావు, పాను పరాగ్ తినే నోరు అనుకుంటా. మళ్ళా మీడియా అదేంటి జర్నలిస్ట్ journalism అంటున్నావు. నేను చూసిన నీ వీడియోలు అన్నీ చూసిన, అన్నీ క్రైస్తవుకు తగ్గట్టే ఉన్నాయి, క్రైస్తవు సైడ్కే ఉన్నాయి. మళ్ళీ నువ్వు జర్నలిస్ట్ తప్పన్న బాణన్న, మార్చుకో నీ పద్ధతి. ఆ గొర్రె ఆ పెద్ద గొర్రెను చూసి, మన అన్నని చూసి, మన ప్రశ్న అన్న రావణన్న జోసఫ్ అన్నను చూసి ఇట్లా డిసిషన్ తీసుకోకు నువ్వు, మంచిది కాదు. మంచిగా సేవలు చేస్తున్నావు కదా, సేవలు చేయి, వాళ్ళని వీళ్ళని ట్రోల్ చేస్తూ కాదు. సమా నువ్వే చెప్తావు నీతి సూత్రాలు. సమాజంలో ఎన్నో లొల్లీలు ఉన్నాయి, ఎన్నో పంచాయతీలు ఉన్నాయి. ఆ పంచాయతీలు పాపం కొంచెం హ్యాండిల్ చేయి, నువ్వన్నా హ్యాండిల్ చేయి సరేనా? ఇలాంటి పిచ్చగుండ్ల వీడియోలు తీయకు, తీయకన్నా పిచ్చగుండ్ల వీడియోలు ఇలాంటివి తీయకు. భాను అన్న ఏమనుకోకే మరి, కొంచెం హెయిర్ స్టైల్ హెయిర్ స్టైల్ ఏం చేసుకో, మంచిగా లేదు. అదేదో సల్మాన్ ఖాన్కి షూట్ అయింది కానీ నీకు అవసరంగానే మంచిగా లేదన్న భాను అన్న, కొంచెం చూసుకో అన్న భాను అన్న. ఓకే ఫ్రెండ్స్, మన భానన్నని అనుకుంటున్నారు కావచ్చు ఒకటే వీడియో అని, లే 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 సిరీస్ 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 అంటే బొచ్చిగాడు సిరీస్ తీస్తాడంట ఆ తల్లి మీద ఇడు. మనం కూడా మనం నోరు మూసుకుంటామా? నోరు మూసుకున్నామా? చేతులకి గాజులు కనబడుతున్నాయా?
ఏసి ఊపుతే మళ్ళా సిరీస్ మనం కూడా తీద్దాం. వచ్చాడు ఎన్ని సిరీస్ తీస్తాడు, ఏమెన్ని సిరీస్, ఎన్ని కథలు మనం కూడా ఇద్దాం. బొచ్చు సిరీస్, బొచ్చుల సిరీస్.
చాలా ఎక్కువ.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కిందే అండ్ ఆ తల్లిది వీడియో పెడతా డిస్క్రిప్షన్లో చూడండి, ఫుల్ మాస్తుంది. ఈ బుగడా అన్ని ఫుల్ ఆడుకుంది, ఫుల్ అంటే ఫుల్ ఆడుకుంది. ఆ తల్లి వీడియో పెడతా చూడండి. ఓకే, జై హింద్.